హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ పల్లి చట్నీ అలాగే రవ్వ దోశ అండి. ఎంత బాగా వచ్చిందో చూసారు కదా, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు రవ్వ వేసుకున్నానండి. బొంబాయి రవ్వ అంటాం కదా, అది ఒక కప్పు తీసుకున్నాను. అందులోకి బియ్యం పిండి ఒక మూడు టీ స్పూన్లు తీసుకున్నానండి. అలాగే శనగపిండి ఒక రెండు టీ స్పూన్లు తీసుకున్నాను. చూడండి, వీడియోలో కూడా అట్లాగే చూపిస్తున్నాను. ఇంక ఇందులో మీకు ఇష్టం ఉంటే మైదా పిండి అన్నా అలాగే గోధుమ పిండి అయినా కూడా రెండు స్పూన్ల చొప్పున వేసుకోవచ్చు. కానీ నేను వేయలేదండి, ఈ మూడు పిండిలతోటే చేశాను. తర్వాత పుల్లటి పెరుగు అండి, మజ్జిగైనా కూడా వేసుకోవచ్చు, పెరుగు కూడా వేసుకోవచ్చు. పుల్లటి పెరుగు నేను ఒక సగం కప్పు వరకు వేసాను. అలాగే ఒక నాలుగైదు మిరియాలని ఇలా పౌడర్ లాగా దంచుకొని వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగా వస్తుందండి ఇలా మిరియాలు వేసుకోవడం వల్ల. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా మిరియాలు వేసిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసానండి. పిల్లలు తినేటట్టయితే పేస్ట్ లాగా చేసుకొని వేసుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తర్వాత కొంచెం కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేశానండి. తర్వాత ఒక చిన్న అల్లం ముక్కని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి, వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. తర్వాత కొంచెం కలమాకును కూడా ఇలా సన్నగా కట్ చేశాను. ఒక ఆనియన్ని కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. వీటిని మనకి ఇలా చిన్నగా సన్నగా కట్ చేసేసుకొని అన్నీ ఇందులో వేసేసుకోవాలండి. చూడండి, ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసాను. తర్వాత ఒకటిన్నర స్పూను సాల్ట్ వేసానండి. అంటే కొంచెం తక్కువ ఉన్నా పర్వాలేదండి సాల్ట్, అందుకని చూసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు, అందుకని కొంచెమే వేసాను. వీటన్నిటిని ఒక్కసారి మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ రెసిపీ చాలా బాగుంటుందండి టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఇలా కొన్ని వాటర్ వేసుకొని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎప్పుడన్నా పిండి నానబెట్టని టైంలో ఇలా అడవిడిగా ఉన్నప్పుడు ఈ రెసిపీ చేసుకున్నామంటే బ్రేక్ఫాస్ట్గా చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, ట్రై చేయండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అంత మంచిగా కలిసేలాగా కలుపుకొని ఒక అర్ధ గంట పాటు పక్కన నానబెట్టేసుకుందామండి. చూడండి, ఇలా కలుపుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఆ పిండి నానేలోపు మనం ఇక్కడ సింపుల్గా చట్నీ చేసుకుందాము.
ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకున్నానండి. తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి, వేయించిన పల్లీలు వేసుకొని బరకగా ఒక్కసారి మిక్సీ పట్టేసుకొని కాసంత సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. ఈ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఎలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని సింపుల్గా తాలింపు వేసేసుకోండి. సింపుల్గా తాలింపు వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కళ్లమాకు వేసేసుకొని ఇలా వేసుకోవాలండి. అంతే, చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. తర్వాత చూసారు కదా, పిండి కూడా మంచిగా నానిపోయి దగ్గరకు అయిపోయింది. రవ్వ అంతా వాటర్ పీల్చేసుకుంది కదా. ఇప్పుడు ఇందులో మరి కొన్ని వాటర్ వేసుకొని మంచిగా పల్చగా కలుపుకోవాలండి. చాలా పల్చగా ఉంటేనే టేస్ట్ చాలా బాగా వస్తాయండి రవ్వ దోశలు. అందుకని ఇలా పల్చగా కలిపేసుకొని చూడండి, ఇలా పల్చగా కలిపేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని పెనం పెనం కొంచెం వేడిగానివ్వాలండి. పెనం వేడైన తర్వాత ఇలా ఒక స్పూను ఆయిల్ వేసేసుకొని అంతా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకొని మనం ఇందాక కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని మంచిగా దోశలాగా వేసేసుకోవాలండి. మనం దోశ తిప్పినట్టు దీన్ని తిప్పలేమండి, అందుకని ఇలా పోసేసుకొని వదిలేయాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పోసేసుకోండి. అంతా కొంచెం గ్యాపులు లేకుండా మంచిగా నీట్గా పోసేసుకొని తర్వాత కూడా మళ్ళీ పైనుంచి ఆయిల్ వేయాలండి. ఈ రవ్వ దోశకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యితోటి కాల్చుకుంటే కూడా బాగోదండి, అందుకని ఆయిల్ ఒక్కటే వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా పైనుంచి ఆయిల్ వేసుకోవాలి. మనకు సైడ్లోనే వేసుకుంటే కాదు, పైన కూడా కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా క్రిస్పీగా కాలనివ్వాలండి. ఈ రెసిపీ ఈ దోశని ఒక్క సైడు కాలితే చాలు మనకి. చూడండి ఎంత బాగుందో దోశ, చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, కొంచెం సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అదేవిధంగా సేమ్ మళ్ళీ దోశ తీసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ రుద్దుకొని ఇలా దోశ వేసేసుకోవాలి. అంతే అండి. మనం కలుపుకున్న పిండికి నాకైతే నాలుగు దోశలు వచ్చాయి. టేస్ట్ మట్టుకు చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి కంపల్సరీ ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా కలిపి వేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చట్నీ కూడా చాలా బాగుందండి టేస్ట్. నేను చెప్పిన విధంగానే చెయ్యండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.